రైతులకు గిట్టుబాటు ధర రాకపోవడానికి గల కారణాలు, ప్రతి మిల్లు వాళ్ళు సిండికేట్ అవుతారు. ఏది ఇప్పుడు బ్రాండ్ షాప్ వాళ్ళు టెండర్ తీసుకున్నాక within the 1 month లోపలనే వాళ్ళు సిండికేట్ అవుతారు. రైస్ మిల్లు వాళ్ళు సిండికేట్ అవుతారు, జిన్నింగ్ మిల్లు వాళ్ళు సిండికేట్ అవుతారు. రైతులకు ఎక్కడికి వెళ్ళి, రైతులు ఇండియా లెవెల్లో వాళ్ళు ఒకటి కావాలంటే ఎప్పుడు అవుతారు? గతంలో గత సంవత్సరం పంజాబ్ వాళ్ళు సంవత్సరం అంతా ధర్నాలు చేస్తే వేరే స్టేట్ వాళ్ళు మిగతా 28 రాష్ట్రాల వాళ్ళు సపోర్ట్ చేయలేదు. ఈ రోజు కొమరంభీం జిల్లా వాళ్ళు, తర్వాత మన తెలంగాణలో ఉన్నటువంటి పత్తి రైతులు ధర్నాలు చేస్తా అంటే ఎక్కడికి వెళ్ళి అవుతుంది? ఇలా హర్యానా నుంచి మనకు ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాం, ఇటలీ నుంచి మనకు ఇవాళ ఇండియాకు ఎక్స్పోర్ట్ అవుతుంది పత్తి. అటువంటప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇవాళ సీసీఐకి ఓన్లీ 1,00,000 రూపాయలు, పోయిన సంవత్సరం 925 కోట్ల రూపాయలు కేటాయిస్తే, ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో సీసీఐని, ఎఫ్సిఐని మొత్తానికి ఎత్తివేయడానికి, అటువంటి స్థలాలను కూడా అమ్మడానికి.